ఆనందంగా ఉంది అధ్యక్ష. మొత్తం రాయలసీమ అందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే రాయలసీమ బిడ్డ మన చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకున్నాం అధ్యక్ష. రాయలసీమ ప్రజలందరూ ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే మన కర్నూలు జిల్లాకు, కర్నూలుకు బెంచ్ తేగలరనే నమ్మకంతో, ఏదైతే నమ్మకంతో ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని మరొక్కసారి కూడా నిలబెట్టుకున్నారు అధ్యక్ష. ఎందుకంటే రాయలసీమ ప్రాంతం చాలా వెనకబడిన ప్రాంతం. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి వల్లనే ఈ రోజు అనేక ప్రాజెక్టులు రావటం, అనేక పరిశ్రమలు రావటం, ఈ రోజు తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, ఈ రోజు అన్ని విధాలుగా రాయలసీమ అభివృద్ధి ఈ పాటికి చెందింది అంటే అది ముఖ్యమంత్రి గారి దూరదృష్టి. మళ్ళీ ఇదే నమ్మకంతో, ఎందుకంటే గత ప్రభుత్వంలో పాలాభిషేకాలు చేపించుకున్నారు, మేము హైకోర్టు బెంచ్ తెచ్చామని చెప్పి, మాట తప్పుడు మడం తిప్పుడు మా జగన్ రెడ్డి అని చెప్పి, రాయలసీమ బిడ్డ అని చెప్పి, రాయలసీమ పిల్లిగా రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే నేను రాయలసీమకు హైకోర్టు బెంచ్ తెచ్చానని చెప్పి ఎక్కడ జిల్లాలు మొత్తం 4 జిల్లాలు పాలాభిషేకం చేయించుకున్నారే తప్ప చేసింది ఏమీ లేదన్న విషయం మీకు తెలుసు అధ్యక్ష. నిజంగా నిన్న కేబినెట్ లో ఆమోదించడం, ఈ రోజు మళ్ళీ బిల్లు పెట్టి ప్రతిపాదించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. రాయలసీమ ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
బాస గారు.